క్రెడాయ్ అంటే ఇది ఒక organisation, Government of India affiliated organisation అండి. ఇది Confederation of Real Estaters Development Association of India అని క్రెడాయి. ఇది మొత్తం భారతదేశంలో అన్ని జిల్లాలకి జిల్లాకు ఒక చాప్టర్ ఉంటుంది. ఇది khammam జిల్లా చాప్టరు, క్రెడాయి khammam అనేది.
అంటే అది జిల్లా వ్యాప్తంగా ఉంది.
జిల్లా వ్యాప్తంగా, జిల్లా సంబంధించిన చాప్టర్ ఇది, జిల్లా వ్యాప్తంగా ఉంటుంది. ఈ క్రెడాయి khammam
అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా అన్ని చోట్ల ఉంటుంది.
భారతదేశం మొత్తం కూడా ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి రాష్ట్ర చాప్టర్ ఉంటుంది, జిల్లాకి జిల్లా చాప్టర్ ఉంటుంది, దేశానికి క్రెడాయి నేషనల్ ఉంటుంది. తెలంగాణకి
దీంట్లో ఎవరు భాగం అవుతారు?
బిల్డర్సు, లేఅవుట్ వెంచర్స్ చేసేవాళ్ళు, బిల్డర్స్, లేఅవుట్ వెంచర్స్ చేసేవాళ్ళు దీంట్లో మెంబర్స్గా ఉంటారు. దీంట్లో మెంబర్ కావాలి అంటే వాళ్ళు కంపల్సరీ లీగలైజ్డ్ బిజినెస్ చేయాలి. అంటే రేరా రిజిస్ట్రేషన్ ఉండాలి, జిఎస్టీ రిజిస్ట్రేషన్ ఉండాలి, అంత అన్ని పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఇస్తారు. ఇది రెండు ప్రాజెక్ట్స్ పూర్తి అయిపోయి ఆక్యుపెన్సీస్ వచ్చి రేరాల్ రిజిస్ట్రేషన్ ఉన్న వాటికి క్రెడాయిల మెంబర్షిప్గా ఉంటారు. అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు దీంట్లో మెంబర్షిప్ ఇవ్వరు.